అమరావతిని ప్రత్యేక జిల్లాగా ప్రకటించాలంటూ డిమాండ్ పెరుగుతోంది. అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంక్షేమ సంఘం ముఖ్య సలహాదారు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, ప్రణాళికా శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్లకు వినతి పత్రం అందజేశారు. అమరావతి టెంపుల్ టౌన్ నే కొత్త జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసి ఆ జిల్లాకు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు అమరావతి జిల్లాగా నామకరణం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. బౌద్ధ చారిత్రక ప్రాశస్త్యం కలిగిన అమరావతి ప్రపంచ వారసత్వ గుర్తింపు ఉందని, రాజధానిగా కొనసాగుతున్న ఇప్పటి వరకు రెవెన్యూ డివిజన్ కూడా లేకపోవడం బాధాకరమని ఆయన పేర్కొన్నారు. డాక్టర్ జాస్తి వీరాంజనేయులు మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షలను గౌరవించి అమరావతిని వెంటనే కొత్త జిల్లాగా ప్రకటించి అమరావతిలోని జమీందారీ కోటను మ్యూజియంగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ జాతీయ ఉపాధ్యక్షుడిని మరియు ఆంధ్రప్రదేశ్ సర్పంచ్ సంక్షేమ సంఘం ముఖ్య సలహాదారుని. ఈ రోజున వెలగపూడి సచివాలయంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కార్యాలయంలో ఒక వినతి పత్రాన్ని అందజేశాను. అట్లానే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ కె విజయానంద్ గారి కార్యాలయంలో ఒక వినతి పత్రాన్ని అందజేశాను. తరువాత ప్రణాళికా సంఘం రాష్ట్ర ప్రణాళికా శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ గారి కార్యాలయంలో పీయూష్ కుమార్ గారిని వ్యక్తిగతంగా కలిసి ఆయన ఛాంబర్లో ఒక ఈరోజు ఈ లేఖన వినతి పత్రాన్ని వారికి అందజేశాను. అందజేసి వారితో మాట్లాడా. అమరావతి ఆంధ్రుల రాజధాని, నవ్యాంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతి కోసం ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కష్టపడుతూ అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులను తీసుకొచ్చేదానికి కృషి చేస్తున్నారు. అనేక పెట్టుబడులు రావటం అభినందనీయం. అట్లానే అమరావతి అనేది రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు జమీందారుగా వ్యవహరిస్తూ అమరావతి నగరాన్ని నిర్మించి ప్రభువుగా అనేక సంవత్సరాలు, ముప్పై మూడు సంవత్సరాలు పరిపాలించిన వెంకటాద్రి నాయుడు గారు గొప్ప మానవతావాది, సంఘ సంస్కర్త. వెంకటాద్రి నాయుడు గారి పాలనలో అమరలింగేశ్వర స్వామి దేవాలయం కానివ్వండి, పంచారామంలో ప్రథమారామం, పానకాల లక్ష్మీనరసింహస్వామి గాలిగోపురం కానివ్వండి, చేబ్రోలు బ్రహ్మేశ్వర స్వామి ఆలయం కానివ్వండి, భావనారాయణ స్వామి గుడి కానివ్వండి, కొన్నూరు, ఇట్లాంటి ఎన్నో వందల దేవాలయాలు నిర్మించారు. వారి తల్లిదండ్రుల పేరునే, వాళ్ళ తండ్రి గారి పేరు జగ్గన్న, జగ్గన్న పేరుతో ఉన్నది వాళ్ళ జగ్గయ్యపేట వాళ్ళ తండ్రి గారి పేరుతో నిర్మించారు. అచ్చంపేట అచ్చం వెంకటాద్రి నాయుడు గారి తల్లి గారి పేరు, అందువల్ల అచ్చంపేటను నిర్మించారు. అట్లాంటి నగరం ఎన్నో గ్రా ఆ నగరాలు వాళ్ళ ప్రముఖ పట్టణాలుగా వెలుగొందుతున్నాయి. అట్లానే కొన్ని గ్రామాలను కూడా నిర్మించారు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు అమరావతి ప్రభువు.
తరువాత నవ్యాంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నవ్యాంధ్ర సృష్టికర్త అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి కొత్త రాజధానికి అమరావతి పేరుని ప్రకటించడం పట్ల యావత్ తెలుగువారు, ప్రపంచంలో ఉన్న తెలుగువారు చాలా సంతోషపడ్డారు. అమరావతి చరిత్ర, అమరావతి శిల్ప సంపద, అమరావతి కీర్తి అజరామం. అమరావతి మహాస్తూపానికి ప్రపంచవ్యాప్తంగా ఎనలేని చారిత్రక ప్రాశస్త్యం ఉంది. అమర లండన్ మ్యూజియంలో కానివ్వండి, లేదా చెన్నై మ్యూజియంలో కానివ్వండి, కోల్కతా కానీ, ఢిల్లీ మ్యూజియంలో కానీ, హైదరాబాద్ మ్యూజియంస్లో కానీ అమరావతి బౌద్ధ శిల్ప సంపద అపురూపం, అజరామం. అంత శిల్పాలు ఉన్నాయి. వాటిని మన అమరావతికి తీసుకొచ్చేదానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటీ గతంలో కూడా లేఖలు రాశారు, లండన్ వెళ్ళి వచ్చారు. ఇటీవల కూడా ఒక నెల క్రితం కూడా కేంద్ర ఎక్స్టర్నల్ అఫైర్స్కి లేఖలు రాశారు. ఈ తరుణంలో కొత్త జిల్లాల ఎంపిక కోసం గత ప్రభుత్వం కొత్త జిల్లాలను అసంబద్ధంగా ఏర్పాటు చేసిన దృష్ట్యా, అనేక కంప్లైంట్ల దృష్ట్యా గౌరవ ముఖ్యమంత్రి గారు కొత్త జిల్లాలను మళ్ళీ వాటిని పేర్లు మార్చడం కానివ్వండి, కొత్త బౌండరీస్ని ఏర్పాటు చేయడం, కొత్త జిల్లాలను మళ్ళీ ప్రకటించడం కోసం ఒక కమిటీని ఏర్పాటు చేశారు కొంతమంది మంత్రులు, గౌరవ మంత్రివర్గ సభ్యులతోటి. అందులో భాగంగా అమరావతి చారిత్రక అమరావతి, Temple Town Amaravati ని జిల్లా కేంద్రంగా ప్రకటించాలని, రాజధానిలోని రెవెన్యూ డివిజన్ను కూడా ఏర్పాటు చేసి అమరావతి రాజధాని అమరావతినే జిల్లా కేంద్రంగా టెంపుల్ టౌన్లో ప్రధాన హెడ్ క్వార్టర్గా పరిపాలనా కార్యాలయాలని అమరావతి చారిత్రక టెంపుల్ టౌన్ అమరావతిలో కలెక్టర్ కార్యాలయం కానివ్వండి, ఎస్పీ కానివ్వండి, ఇతర జిల్లా కోర్టులు కానివ్వండి, ఇతర కార్యాలయాలన్నీ అమరావతిలోనే ఏర్పాటు చేయాలని ఈ రోజున వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ప్రధానంగా అమరావతికి ఉన్న ప్రాశస్త్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొత్త నూతన రాజధాని ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఏర్పాటు చేసి అద్భుతంగా ముందుకు వెళ్తున్నారు. కానీ అసలు అమరావతి అనేది వెంకటాద్రి నాయుడు గారు సృష్టించిన అమరావతిని మర్చిపోకుండా అమరావతి ప్రాంత ప్రజలకు కూడా న్యాయం చేసే విధంగా అక్కడ ఓన్లీ జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేసి పరిపాలనా కార్యాలయాలన్నీ కూడా అమరావతిలో ఏర్పాటు చేసి కొత్తగా అమరావతి జిల్లాని ఏర్పాటు చేయడంతో పాటు ఆ జిల్లాకి శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు అమరావతి జిల్లాగా నామకరణం చేయాలని, ఆ విధంగా ప్రకటించాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారికి మరియు ప్రణాళిక సంఘం కార్యదర్శి ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ గారికి, గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారికి, రెవెన్యూ శాఖ కార్యదర్శి గారికి, ఇతర సహచర మంత్రివర్గ సభ్యులకి, స్థానిక శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారికి మరియు నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు పల్నాడు ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారికి, ఇతర పౌర పెద్దలందరికీ నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను.